Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ రాగి దోశ. రాగి పిండిలో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది కదా. ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ కప్స్ రాగి పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ రవ్వ, అలాగే వన్ కప్ బియ్యం పిండిని వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ కప్ వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం నార్మల్గా దోశ పిండి కలుపుకుంటాం కదండి, అలాగైతే అస్సలు ఉండదు. కొంచెం చిక్కగా కలుపుకుంటేనే దోశలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే బాగా వస్తాయి కూడా. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని కొద్దిగా వాటర్ని చల్లుకోవాలి. ఆ తర్వాత ఒక అనియన్ తీసుకొని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా హీట్గా ఉన్నప్పుడు మనం రాగి పిండిని వేసుకొని నార్మల్ దోశ వేసుకున్నట్టు స్ప్రెడ్ చేసేయకండి. అలా పైన స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, రాగి పిండి ఈజీగా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత మరొక సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకున్నారంటే మాడిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉండిపోతుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారంటే పర్ఫెక్ట్గా దోశ వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా ఈజీ కదా. ఇందులోకి ఎర్రగారం అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. ఎర్రగారం మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. మరి మీరు ట్రై చేస్తారా? హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం please subscribe and follow to my channel.